హలో హలో, అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నానండి. మరేం లేదండి, ఈరోజు మరో ఒక పా కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ట్రిపుల్ బెడ్రూమ్. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ కూడా, ఎంట్రన్స్ బయట కూడా చాలా సెక్యూర్గా ఉండిద్ది అనమాట. గ్రిల్స్ అవన్నీ ఉన్నాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి, పంతొమ్మిది వందలు. ఫేసింగ్ వచ్చేసి north facing. Just two years బ్యాకేనండి construction చేసింది. Car parking plus bike parking కూడా ఉంది. మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి, హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చేసి నగరాలు అమరావతి రోడ్, గుంటూరు అండి. దీనికి రిజిస్ట్రేషన్ కూడా డెబ్బై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తారండి. ఇక్కడ గజం రిజిస్ట్రేషన్ కూడా వాల్యూ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అండి. థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంది గజం కాస్ట్. ఇక్కడ కొత్త construction apartment per square feet వచ్చేసి సిక్స్ థౌజండ్ ఉందండి. సారీ అండి, సిక్స్ థౌజండ్ కాదు, ఫైవ్ థౌజండ్ ఉంది. కానీ ఓనరు తన యొక్క అవసరం కోసం అమ్ముకుంటున్నాడు కాబట్టి ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అమ్మేస్తున్నారండి. మీకు కొత్త కన్స్ట్రక్షను తీసుకున్నా కూడా ఈ కన్స్ట్రక్షన్కి వేరియేషన్ దాదాపు ఒక నైన్టీన్ ల్యాక్స్ దాకా వేరియేషన్ ఉంటుందండి. ఆ అమౌంట్ మీరు సేవ్ చేసుకోవచ్చు. కానీ దానికి దీనికి క్వాలిటీ పరంగా పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి. న్యూ బిల్డప్ కన్స్ట్రక్షను చూస్తున్నారు కదా, మొత్తం ఫ్లాట్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుండిద్దండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫ్లోర్కి ఒక ఫ్లాటే అనమాట. One flat for each floor. Four flats ఉంటాయండి, ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, కబోర్డ్స్కి ఓన్లీ డోర్లు ఒక్కటే లేవండి, అదొక్కటి చేయించుకుంటే సరిపోతుంది, మిగతా అన్నీ ఉన్నాయి అనమాట. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ బయట కూడా మీకు ఏదైనా కుండీలు కానీ, ఏదన్నా ఉయ్యాల పెట్టుకుంటారు కదా ఊగడానికి, అవి కానీ ఏదైనా పెట్టుకోవడానికి చాలా స్పేషియస్గా ఉంటుంది. ప్లస్ గ్రిల్స్ కూడా ఉండటం వల్ల పిల్లలు ఏమైనా ఉన్నా కూడా సెక్యూరిటీ పరంగా కూడా చాలా పాజిటివ్ అని చెప్పొచ్చు. ఇదేమో ఎంట్రన్స్ అనమాట, హాల్ అనమాట. ఇదంతా స్పేషియస్గా ఉంది. ఇది వచ్చేసి టూ బెడ్రూమ్స్.
ఇది ఒక బెడ్రూమ్ అండి, స్పేషియస్గా ఉంటుంది. పైన సీలింగ్ ఇచ్చారు విత్ అటాచ్డ్ టాయిలెట్. కబోర్డ్స్కి మాత్రం డోర్స్ లేవు. ఇది వాష్ అనమాట, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్. ఇది ఒక బెడ్రూము, పైన సీలింగ్ అవి ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, బెడ్ కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ అనమాట. అయినా కూడా చూసారా రూమ్ ఎంత స్పేషియస్గా ఉందో. ఇదిగోండి బాత్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి అన్నమాట. ఏదైనా ఒక సెకండ్ హ్యాండ్ అపార్ట్మెంట్ కొనేటప్పుడు మనం ఎక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవాలంటేనండి, గజాల రిజిస్ట్రేషన్ యొక్క value, building cost, I mean quality ఎలా ఉంది అనేది, ఎన్ని ఇయర్స్ క్రితంది, ప్రజెంట్ మార్కెట్లో న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ యొక్క స్క్వేర్ ఫీట్ కాస్ట్ ఎలా ఉంటుంది ఆ ఏరియాలో, దాన్ని పోల్చుకొని మనం ఎంత సేవ్ చేసుకోవచ్చు కరెక్టా కదా అని చెప్పి డెసిషన్ తీసుకొని వెళ్ళొచ్చండి. సో దాని పరంగా చూసుకుంటే కనుక ఇది బెస్ట్ ప్రాపర్టీ అండి, తీసుకోవచ్చు. ఇక్కడ రెంట్లు కూడా బాగానే ఉన్నాయండి. త్రిబుల్ బెడ్రూమ్కి వచ్చేసి ఇరవై వేలు దాకా రెంట్ ఇస్తున్నారు. చూస్తున్నారు కదండి, రోడ్డు ఫేసింగ్ అనమాట. అంటే ఓన్లీ ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాటే కాబట్టి రోడ్ సైడ్ కూడా వచ్చింది అనుకోండి. కాస్ట్ అది ఆల్రెడీ చెప్పాను కదండి, స్క్వేర్ ఫీట్కి three thousand eight hundred. Only owner గారు అవసరం ఉండి ప్రాపర్టీ అమ్మేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతున్నారండి, అందుకని తొందరగా క్లియర్ చేయడం అని చెప్పి ఆ రేటు పెట్టారు. మరి ఏ రీజన్స్ వల్ల కాదనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్టార్టింగ్లో స్క్రీన్ పైన నా నెంబర్ షేర్ చేశాను కదండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరికైనా కావాలన్నా షేర్ చేయండి.